ఎమ్మెల్సీ హోదాలో నాగబాబు గారు పిఠాపురంలో వచ్చి పర్యటన చేశారు రెండు రోజులు. ఇది చాలా ఆద్యంతం ఆసక్తిగా అయితే సాగింది. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గంలో గత ఎలక్షన్స్ లో తమ్ముడు విజయం కోసం, అంటే పవన్ కళ్యాణ్ గారి విజయం కోసం ఇక్కడే ఉండి దగ్గరుండి ఆయన పనిచేశారు. గ్రామ స్థాయిలో కానీ బూత్ స్థాయిలో కానీ చాలా మంది నాయకులతో సత్సంబంధాలు ఉన్నాయి నాగబాబు గారికి. ఆ మాటకు వస్తే ఆయన పేరుతో కూడా పిలవగలిగేటువంటి నాయకులు చాలా మంది ఉన్నారు. అంటే అంతలాగా ఈ నియోజకవర్గంతో కనెక్ట్ అయిపోయారు. పవన్ కళ్యాణ్ గారి కంటే కూడా ఎక్కువ రోజులు ఇక్కడ ఉండి ఆయన ఎలక్షన్ లో పనిచేశారు. ఇప్పుడు ఈ పర్యటనకు రావడం, ఈ పర్యటనలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కొన్ని అభివృద్ధి పనులు, పూర్తయిన అభివృద్ధి పనులను అయితే ఆయన ఓపెన్ చేశారన్నమాట. ఈ సందర్భంగా ఆయన చిత్రాడ జనసేన ఆవిర్భావ సభలో చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, అలాగే వర్మ గారికి ఎమ్మెల్సీ రాలేదు అనేటువంటి ఒక భావన కానీ ఇక్కడ టీడీపీ వర్గాల్లో వర్మ అనుచరులకైతే ఉంది. అది మనం చూస్తూ ఉన్నాం. ఆవిర్భావ సభలో ఈ జనసేన విజయానికి, పవన్ కళ్యాణ్ గారి విజయానికి కారణం ఎవరు అంటే జన సైనికులు, వీర మహిళలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఓటర్లు. అంతేగాని ఏ ఒక్కరు ఒక్కరే అనుకుంటే వాళ్ళ కర్మ అన్నట్లుగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. ఈ కర్మ అనే పదాన్ని వాడడం వర్మ గారిని ఉద్దేశించే అని నాగబాబు గారిపై అయితే కొంతమంది టీడీపీలో ఉన్నటువంటి వర్మ అనుచరులు ఆగ్రహంగా ఉన్నారు. దాన్ని వాళ్ళు వ్యక్తపరచాలనుకుని ఈ పర్యటన ఏదైతే నాగబాబు గారి పర్యటన ఉందో అక్కడికి వచ్చి జై వర్మ, జై చంద్రబాబు, జై లోకేష్ అంటూ పెద్దగా నినాదాలు చేసుకున్నారు. అదేవిధంగా వేరు వేరు శిబిరాల్లాగా, వేరు వేరు బ్యాచ్ లాగా విడిపోయారు జన సైనికులు, తెలుగు తమ్ముళ్ళు. వీళ్ళందరూ కలిసి ఉండాలి కదా. జనరల్ గా కూటమిలో ఉన్నప్పుడు ఒకరి జెండాలు ఒకరు వేసుకున్నారు, ఒకరినొకరు హగ్ చేసుకున్నారు. కానీ వేరువేరుగా ఉండడం ఏంటి? ఒకళ్ళేమో జై వర్మ అంటూ జై చంద్రబాబు లేకపోతే జై లోకేష్ అంటూ నినాదాలు చేస్తుంటే, ఇటువైపు కళ్యాణ్ బాబుకి జై, మెగా బ్రదర్స్ కి జై అంటూ జన సైనికులు చేస్తున్నారు. వేరు వేరు శిబిరాలుగానో వేరు వేరు గ్రూపులుగానో ఉండడాన్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే అక్కడ రెండు గ్రూపులుగా ఇలా విడిపోయి ఏదో చేద్దాం అనుకున్నారు. అయితే కొన్ని చోట్ల చాలా ప్రశాంతంగా జరిగినప్పటికీ కొంచెం కుమార్పురంలో ఉద్రిక్తంగా సాగింది. అదే విధంగా చిన్న జగ్గంపేట, చిన్న జగ్గంపేటలో ఏంటంటే క్యాన్ వైన్ అడ్డుకునే పరిస్థితి ఉంది. అక్కడ కొంతమంది వచ్చి క్యాన్ వైన్ అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆ సందర్భంగా దుర్భాషలు ఆడారు అక్కడ ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తలు. ఐడెంటిఫై చేశారు ఇద్దరిని, వాళ్ళపై కేసులు పెట్టారనమాట. దుర్భాషలు ఆడడంతో పాటు బైక్ అద్దాలు పగలగొట్టడం, అలాగే పోలీసులు విధులకు ఆటంకం కల్పించడం, వీటిపైన కేసులు నమోదు చేశారు. దానికి సంబంధించి దర్యాప్తు చేసి ఇద్దరిని ఐడెంటిఫై చేసి ఇద్దరిని అయితే అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. దీనిపై ఇంకా పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. మొత్తానికైతే కేసును నమోదు చేసి పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు అయితే చేస్తున్నారు.